ఎన్నికలకు సింగిల్‌గా వస్తానని చెప్పిన jagan శవాలతో వస్తున్నారని, రెండు వేల పద్నాలుగులో తండ్రి, రెండు వేల పంతొమ్మిదిలో బాబాయ్ మరణాల్ని చూపి సానుభూతి పొందినట్లే ఇప్పుడు పింఛన్దారుల మరణాలను అడ్డం పెట్టుకుని ఎన్నికల్లో లబ్ధి పొందాలని చూస్తున్నారని టీడీపీ ప్రధాన కార్యదర్శి nara lokesh దుయ్యబట్టారు. jagan రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో బాబాయిని చంపేసినట్లే ఇప్పుడు వృద్ధుల ఉసురు తీయడానికి సిద్ధపడ్డారని విమర్శించారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చాక పింఛను, ఇతర సంక్షేమ పథకాల లబ్ధిని వాలంటీర్ల ద్వారా ఇంటి వద్దకే అందిస్తామన్నారు. chandrababu రెండు వేల పంతొమ్మిదిలో హామీ ఇవ్వకపోయినా పింఛను వెయ్యి రూపాయల నుంచి రెండు వేలకు పెంచారని గుర్తు చేశారు. jagan పాలనలో బీసీ సోదరులపై ఇరవై ఆరు వేలకు పైగా అక్రమ కేసులు నమోదు చేశారని, బాపట్ల జిల్లాలో అక్కను వేధిస్తున్నారని ప్రశ్నించినందుకు అంబర్నాథ్ గౌడ్ అనే బాలుడిని పెట్రోల్ పోసి దారుణంగా చంపేశారన్నారు. బీసీలకు ప్రత్యేక రక్షణ చట్టం తీసుకొస్తామని, ఆదరణ పథకాన్ని పునరుద్ధరించి వారికి వృత్తి పరికరాలను అందజేస్తామని హామీ ఇచ్చారు. రాష్ట్రం పన్నెండు లక్షల కోట్ల అప్పుల్లో ఉందని, ఈ పరిస్థితుల్లో రాష్ట్రాభివృద్ధికి కేంద్ర సహకారం అత్యవసరం అన్నారు. ఐదేళ్ల క్రితం వరకు ప్రపంచంలో ఎక్కడికెళ్లినా ఆంధ్రులకు ఒక గుర్తింపు ఉండేదని, సీఎం jagan ఇప్పుడు రాష్ట్రాన్ని దక్షిణ భారత బీహార్గా మార్చేశారని లోకేష్ మండిపడ్డారు.